మీ పిల్లల విషయంలో మీ అతిపెద్ద ఫియర్ ఆర్ కన్సర్న్ ఏంటి అని అడిగితే ప్రతి ఒక్క పేరెంట్ చెప్పే మాట పిల్లల స్క్రీన్ టైం. మా పిల్లలు ఫోన్, ట్యాబ్ లేదా టీవీకి ఎడిక్ట్ అయిపోయారు అని. మరి ఈ విషయంలో నేను మాత్రం అతీతమా? నాకు కూడా ఆ టెన్షన్ ఉండేది. ఈ ఫియర్ని నేను ఎలా హ్యాండిల్ చేశాను, గ్రాడ్యువల్గా ఆ స్క్రీన్ టైం అడిక్షన్ నుండి నా పిల్లల్ని ఎలా కాపాడుకుంటున్నాను అని ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేనేం పర్ఫెక్ట్ పేరెంట్ కాదు మీకు ప్రీచ్ చేయడానికి, రోబో are ఏఐని అంతకన్నా కాదు టిప్స్ అండ్ ట్రిక్స్ని స్ట్రక్చర్డ్గా చెప్పడానికి. జస్ట్ నా స్టోరీ షేర్ చేస్తాను. ఏదో ఒక్క పాయింట్ అన్నా మీకు కూడా హెల్ప్ అవుతుందేమో అన్న చిన్న ఆశ అంతే. స్టోరీ క్రిస్ప్గా ఉండడానికి పాయింట్ వైజ్ చెప్తాను. 6 పాయింట్స్ ఉన్నాయి. 6th point వినకుండా మాత్రం కంక్లూజన్కి రాకండి. తప్పకుండా కిడ్స్ ఉన్న ప్రతి ఒక్కరికి రిలేట్ అవుతుంది కదా. Let's start. 1. Actions speak louder than words. మాటల కన్నా చేతలే బిగ్గరగా మాట్లాడతాయి. చెట్టు ఒకటైతే విత్తనం ఒకటి అవుతుందా? ముందు నేనే ఒక పెద్ద ఫోన్ ఎడిక్ట్ని. నేను ఫోన్ చూసిన ప్రతిసారి బెల్లం చుట్టూ ఈగల్లా చెరో వైపు చేరిపోతారు నా కొడుకులిద్దరు. ఆహా, ఇదా అసలు రూట్ కాజ్ అని అర్థం చేసుకుని first I worked on myself. పూర్తిగా సన్యాసమేం తీసుకోలేదు, కానీ చిన్న చిన్న మార్పులు చేసుకున్నాను. కొన్ని నా సెల్ఫ్ గోల్స్ కోసమైతే, కొన్ని ఎగ్జాంపులరీ కోసం. I don't use mobile after 9 PM. In fact night 9 PM నుండి మార్నింగ్ 5 AM వరకు బెడ్ టైం మోడ్లోకి వెళ్ళిపోతుంది నా ఫోన్. ఫోన్లో క్రాస్వర్డ్, చెస్, 2048 లాంటి గేమ్స్ ఆడేదాన్ని, కానీ వాటిని కూడా ఇప్పుడు ఆడటం ఆపేశాను. పిల్లల ప్రజెన్స్లో ఓటీటీలు, యూట్యూబ్లు యూజ్ చేయడం, బింజ్ వాచింగ్ చేయడం తగ్గించేశాను. అంటే కాషియస్గా ఉంటాను, what I'm watching, whether it is seriously required to watch in the presence అని. వాళ్ళ సమక్షంలో చూడదగ్గ అంత ఇంపార్టెంటా కాదా అని పరిశీలన చేసుకుని చూస్తాను చూడవలసి వస్తే. ఇంకా జీమెయిల్, వాట్సాప్ అండ్ మెసేజెస్కి తప్ప మిగిలిన అన్ని యాప్స్కి నోటిఫికేషన్స్ ఆఫ్లోనే ఉంటాయి. ఆ నోటిఫికేషన్ సౌండ్ కూడా the lowest ఉంటుంది, పక్కనున్నా వినపడదు. వాట్సాప్, యూట్యూబ్ తప్ప మరే ఇతర సోషల్ మీడియా యాప్స్ ఉండవు నా ఫోన్లో. బ్యాంకింగ్ యాప్స్, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, ఆర్టికల్స్ చదవడం, గూగుల్ సెర్చ్ వంటి వాటికే ఫోన్ యూజ్ చేస్తాను. అండ్ నా పిల్లలు నన్ను ఇమిటేట్ చేస్తున్నారు. అమ్మా ఒకసారి ఫోన్ ఇవ్వు, గూగుల్ సెర్చ్ చేయాలి అండ్ డిమాండ్ చేస్తాడు మా చిన్నోడు. Number 2, where your sight is there your mind will go. నీ చూపు ఎక్కడ ఉంటుందో నీ దృష్టి అక్కడికే వెళ్తుంది. మన చిన్నతనంలో ఫోన్స్ లేవు కాబట్టి మనం వాడలేదు. ఇప్పుడు ఉన్నాయి కాబట్టి పిల్లలు వాడుతున్నారు. వాడొద్దు అనే ఆంక్షలు విధిస్తే మన పిల్లల్ని మనమే వెనకకు లాగినట్లు అవుతుంది. మరి ఏం చేయాలి? స్క్రీన్స్ యూజ్ చేయడం తగ్గించాలంటే మరి వాటికి ఆల్టర్నేటివ్ ఏంటి?
ఫోన్స్ ఎంతగా పిల్లల్ని ఎంగేజ్ చేస్తున్నాయో అంతగా ఎంగేజ్ చేసే యాక్టివిటీస్ లేక థింగ్స్ వాళ్ళ దృష్టిలో పడేలాగా చేశాను. లెగో, మెకానిక్స్ వంటి ఎంగేజింగ్ టాయ్స్ కొన్నాను. బుక్స్ చదవడం అలవాటు చేశాను. డ్రాయింగ్ వంటివి చేసుకుంటారని డ్రాయింగ్ బుక్స్, కలర్స్ కొంటూనే ఉంటాను. ఎన్ని కావాలంటే అన్ని. ఇంట్లో ఏ ఎక్స్పెరిమెంట్ చేయడానికైనా డిస్కరేజ్ చేయను. ఇన్ఫ్యాక్ట్ నేనే ఐడియాస్ ఇవ్వడం, లేదా కిచెన్లో ఉన్న ఐటమ్స్ లాంటివి, కార్డ్బోర్డ్ బాక్సెస్ అలాంటివన్నీ తెచ్చి వాళ్ళ చేతికిచ్చి వీటితో ఏమైనా చేసుకోండి అంటాను. ఎప్పుడు ఏదో ఒక క్రాఫ్ట్ చేస్తూనే ఉంటారు మా పిల్లలు. ఎన్నో scissors, crayons, colours, staplers, papers, books చిత్తడి చిత్తడి అయిపోయాయి. ఈ విషయంలో మా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను తిట్టేవారు, పిల్లలకి లెక్క లేకుండా అన్నీ ఇచ్చేస్తావు, కొనేస్తావు అని. బట్ ఒకటి కావాలంటే ఒకటి సాక్రిఫైస్ చేయాలి, తప్పదు. అన్నీ ఉండాలి అంటే అదృష్టం కూడా ఉండాలి కదా మరి. ఇంకా ఫ్రెండ్స్తో ఆడుకోవడాన్ని చాలా ఎంకరేజ్ చేస్తాను. ఒంటరిగా ఉన్నప్పుడే ఫోన్ అయినా టీవీ అయినా ఒక్కరికంటే ఎక్కువ మంది ఉన్నారంటే ఆడుకోవాలి అన్న ప్రిన్సిపల్ని మెల్లగా వాళ్ళ మైండ్స్లో ఇండ్యూస్ చేశాను. Point 3, consistency is the key. ఎడతెగని వాన రాళ్లను సైతం బద్దలు కొడుతుంది. క్రమం తప్పని చర్య ప్రతి చర్యను సాధిస్తుంది. మా చిన్నోడు 8 months to 1 year మధ్యలో ఉన్నప్పుడు ట్యాబ్లో రైమ్స్ ఆన్ చేసి ఫుడ్ తినిపించేదాన్ని. నా పని సులువుగా అయిపోతుంది, నా కొడుకు అప్పుడే రైమ్స్ నేర్చేసుకుంటున్నాడు అని సంబరపడిపోయేదాన్ని. కానీ వాడికి నేనే స్వయంగా ఫోన్ ఎడిక్ట్ చేస్తున్నాను అని గ్రహించలేకపోయాను. ఫోన్ చూపిస్తేనే తినాలి అని, తినడం అంటే ఫోన్ టైం అని వాడికి ట్యూన్ అయిపోయింది. ఇక లాభం లేదు, ఈ హ్యాబిట్ని బ్రేక్ చేయాలి అని అనుకుని బోర్డ్ బుక్స్తో స్టోరీస్ చెప్తూ తినిపించడం మొదలుపెట్టాను. బోర్డ్ బుక్స్లో యూజువల్గా జస్ట్ ఫిగర్స్ ఉంటాయి కదా, కానీ ఒక్కో ఫిగర్ని నెక్స్ట్ ఫిగర్తో రిలేట్ చేస్తూ ఏదో ఒక స్టోరీ అల్లి తినిపించడం స్టార్ట్ చేశాను. అదేమంత ఈజీ అవ్వలేదు. ఫస్ట్ టైం టాంట్రమ్స్ ప్లే చేశాడు, నేను కరగలేదు. మెల్లగా ఈటింగ్ టైం అంటే బోర్డ్ బుక్స్ అని ట్యూన్ అవడానికి పెద్దగా టైం పట్టలేదు, ఎందుకంటే I was consistent. ఏ చిన్న మార్పు రావాలన్నా Consistency is the key. పిల్లలు ఎంత చిన్నవాళ్ళైనా మనల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తారు. ఫోన్ ఇవ్వకపోతే తినను అని యాక్షన్స్తోనే తెలియజేస్తారు. మనం మన మాట మీద స్టిక్ అయిపోతే ఇవి ఇంకా మనకు తెగేలా లేదులే అనుకుని ఇక మన దారికి తప్పక వస్తారు. దానికి మనకు కొంచెం పేషెన్స్ అలాగే టఫ్ మైండ్ కావాలి. యూజువల్గా పిల్లలు తినడం ఇంపార్టెంట్, ఫోన్ చూసినా పర్వాలేదు అనే మైండ్ సెట్ ఉంటే పిల్లల ట్రాప్లో మనం చిక్కుకున్నట్లే. నువ్వు తినకపోయినా పర్వాలేదు, ఫోన్ మాత్రం చూడకూడదు అన్న టఫ్ మైండ్ మనం ప్లే చేస్తే కొంచెం టైం పట్టినా దారికి వస్తారు. ఇది నా ఎక్స్పీరియన్స్. ఇక point number 4, the 80-20 rule.
మెల్లగా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. లీజర్ టైం అంటూ వాళ్ళ డిక్షనరీలో ఏమీ లేదు. ఎందుకంటే leisure time is equal to TV time. హాలిడేస్లో అయితే ఓకే, బట్ స్కూల్ డేస్లో కూడానా? ఇక వాళ్ళ లైఫ్లో బిగ్గెస్ట్ రోల్ టీవీ ఇంకా ఫోనే ప్లే చేస్తే మనం ఎందుకు, స్కూల్ ఎందుకు, సొసైటీ ఎందుకు? సో వీక్ డేస్లో టీవీ ఆన్ చేయడం is completely prohibited in our home. మనం స్ట్రిక్ట్గా జీవో పాస్ చేస్తే వాళ్ళకి వేరే ఆప్షనే లేదు. కానీ నెగోషియేషన్స్కి ట్రై చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్ని ఎగ్జాంపుల్గా చూపించారు. కొందరైతే టీవీ చూస్తూనే స్కూల్కి రెడీ అవుతారంట. నథింగ్ డూయింగ్ అని చెప్పేశాను. బట్ నా రూల్కి జస్టిఫికేషన్ ఇచ్చాను. నేను పెట్టిన రూల్స్ వల్ల మీకు ఇమీడియట్ బెనిఫిట్స్ కనిపించవు, బట్ లాంగ్ రన్లో వాటి ఫ్రూట్స్ని మీరు చూస్తారు. స్కూల్ డేస్లో టీవీ చూడటం నార్మల్ అయిపోతే మీ అటెన్షన్ డివైడెడ్గా ఉంటుంది. ఏదో ఒక షో లేక సిరీస్ మీ మైండ్లో రింగ్ అవుతూ ఉంటుంది. ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ ఎలాగో ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటాయి. అందులో టీవీ కూడా ఒక ఫ్యాక్టర్ కాకూడదు. అది కాక స్క్రీన్ టైం మీ స్లీప్ క్వాలిటీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇన్ టర్న్ మీ స్లీప్ క్వాలిటీ మీ స్టడీస్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అని ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ దీనివల్ల ఒక్క డిసడ్వాంటేజ్ వచ్చి పడింది. అదేంటంటే టీవీ పట్ల క్రేజ్ కలగడం. ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ స్కూల్ నుండి వస్తూనే టీవీ ఆన్ చేసేస్తారు. ఇంకా బింజ్ వాచింగ్ మామూలుగా ఉండదు. సాటర్డే 10 PM వరకు చూస్తారు. మళ్ళీ సండే ఈవినింగ్ 6 PMకి నేను ఆపమని చెప్పే వరకు టీవీ రన్ అవుతూనే ఉంటుంది వాళ్ళ హక్కులాగా. నేను కూడా డైరెక్ట్గా వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయను. కానీ మధ్య మధ్యలో ఏదో ఒక వంకతో వాళ్ళని టీవీ ముందు నుండి లేపడం, తినేటప్పుడు టీవీ ఆఫ్ చేయడం, కొంచెం సేపు బ్రేక్ తీసుకోండి అని చెప్పడం వంటివి చేస్తుంటాను. స్కూల్ డేస్లో నిద్ర లేవడానికి ఇష్టపడని పిల్లలు సండేస్ ఆర్ హాలిడేస్లో టీవీ టైం ఎక్కువ ఉండాలని మార్నింగే లేవడం మొదలుపెట్టారు. ఫస్ట్లో ఈ పిల్లలేంటి ఇంత క్రేజీ చేసేస్తున్నారు, ఈ అడిక్షన్ పోగొట్టడం ఎలా అని చాలా టెన్షన్ పడ్డాను. But as the time flew by నేను వాళ్ళని అర్థం చేసుకున్నాను, ఇది సహజం, ఇంకా వేరే ఆప్షన్ లేదు అని. వాళ్ళు మెల్లగా ఆ క్రేజీనెస్ని స్ట్రక్చర్ చేసుకున్నారు. పెద్దగా క్రేజీనెస్ అయితే కనబడటం లేదు మరి ఈ మధ్య. ఇక ఫోన్ అయినా టీవీ అయినా హాలిడేలో మాత్రమే వాళ్ళు యూజ్ చేయడానికి అలౌడ్. ఇది కూడా కన్సిస్టెంట్గా ఉంటాను. 5 years నుండి ఈ వీక్ డేస్లో నో టీవీ రూల్ స్ట్రిక్ట్గానే మా ఇంట్లో ప్రాక్టీస్ అవుతూ ఉంది. మళ్ళీ రీసెంట్గా నా పెద్ద కొడుకు వాడి ఫ్రెండ్స్ గురించి మాట్లాడుకుంటుంటే, మా ఫ్రెండ్స్ రోజు టీవీ చూస్తారు అని చదువుకుంటారు కూడా, నాకు కూడా రిలాక్స్ అవ్వాలనిపిస్తుందమ్మా, అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ రోజు టీవీ చూస్తాను అని అడిగాడు. సరే ఒక పని చెయ్యి, నీ షెడ్యూల్ నువ్వే ఒక పేపర్ మీద రాసి నాకు చూపించు, అందులో నీ school time, study time, sleep టైంతో పాటు టీవీ టైం కూడా ఇంక్లూడ్ చేసుకో. ఆ షెడ్యూల్ని నువ్వు స్ట్రిక్ట్గా యాజ్ it is ఒక 1 వీక్ పాటించి చూపించు, దాన్ని ఇంకెప్పుడు నేను నీకు టీవీ రిస్ట్రిక్ట్ చేయను, ఇక నీ ఇష్టమే అన్నాను. వాడు చాలా సంతోషంగా యాక్సెప్ట్ చేసి పెన్ పేపర్ తీసుకుని ఏదో రాసుకున్నాడు. 2 రోజుల తర్వాత కూడా ఆ షెడ్యూల్ నాకు చూపించలేదు, మళ్ళీ టీవీ గురించి అడగలేదు. అప్పుడు నేనే ఏమైందిరా నీ షెడ్యూల్ చూపించలేదు అంటే, వద్దులేమా నువ్వు చెప్పిందే కరెక్ట్, టీవీ చూసే టైం లేదు మాకు, ఈ రూలే బాగుంది అన్నాడు. అట్లుంటుంది మనతోని. <laughs> ఇక ఫిఫ్త్ పాయింట్, మ్యానిపులేషన్. డైరెక్ట్గా చెప్పాలంటే ఎమోషనల్గా మోసం చేయటం. మోసం చేయడం అంటే నిజాలను వక్రీకరించడం కాదండోయ్, ఉన్న నిజాలని డైరెక్ట్గా చెబితే లేని ఇంపాక్ట్ని ఇండైరెక్ట్గా కలిగించడం. ఇప్పుడు 10thలో ఉన్నాడు మా పెద్దవాడు. ఫోన్లో ఆ పిచ్చి పిచ్చి వీడియో గేమ్స్, మినీ మిలీషియా అంట, మైన్ క్రాఫ్ట్ అంట, క్రేజీగా ఆడుతున్నాడు వాడు 9th summer హాలిడేస్లో. ఒకరోజు ఒకటే మాట అన్నాను, 10th అయ్యే వరకు ఈ గేమ్స్ ఆడావంటే నా మీద ఒట్టే అని. నిజానికి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఒట్టులు అవి, నాకే పెద్దగా నమ్మకం ఉండదు, వీడేం సీరియస్గా తీసుకుంటాడులే అనుకుంటూనే జస్ట్ అలా నోటుకొచ్చింది అనేశాను. బంగారు కొడుకు చాలా బాధపడిపోయాడు, ఎందుకమ్మా అలా ఒట్టు అన్నావు అని. వెంటనే ఆడటం మానేశాడు. వాడి తమ్ముడు, కజిన్స్, ఫ్రెండ్స్ ఆడుతుంటే వాడి టెంప్టేషన్ కంట్రోల్ చేసుకోవడం చూస్తుంటే భలే ముచ్చటగా అనిపిస్తుంది. గ్యాడ్జెట్ ఎడిక్ట్స్కి ర్యాంకింగ్ ఇస్తే మిస్ అవ్వకుండా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది మా పెద్దోడికి. అలాంటిది నా ఒట్టు బాగా పనిచేసింది. టీవీలో కూడా ఏది పడితే అది పిల్లలు చూడరు, నేను చూడనివ్వను. 80% of what they consume is informative. Gold ఎలా మైన్ చేస్తారు, ఎక్స్కవేషన్స్, హిస్టరీ, ఎక్కువగా ఫారెన్ ఛానల్సే చూస్తారు. ఇప్పటి జనరేషన్ పిల్లలకి మన ఇండియన్ ఛానల్స్ అసలు పట్టం లేదు కదా. కొందరు నా పిల్లలు చూసే కంటెంట్ చూసి ఆశ్చర్యంగా అడిగారు కూడా, అదేంటి పిల్లలు ఇంత హిస్టారికల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూస్తున్నారు అని. మరి అది ఎలా జరిగింది? మనం మ్యానిపులేట్ చేస్తేనే జరిగింది. పిల్లలకి పేరెంట్స్ మీద ప్రేమ, నమ్మకం రెండు ఎక్కువే ఉంటాయి. అలాగే వాళ్ళు ఇండిపెండెన్స్ని, ఐడెంటిటీని కోరుకుంటారు. దానిని మనం గుర్తించాలి. సరదాగా మాట్లాడుకునేటప్పుడు ఏదో ఒక క్వశ్చన్ నాకు కూడా తెలియంది ఏదో అడుగుతాను. అసలు ఆ శాటిలైట్ ఏం చేస్తుందిరా అని యాంగ్షియస్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు, మా అమ్మకి ఇది కూడా తెలియదు అని. దానినే నేను అడ్వాంటేజ్ తీసుకుంటాను. ఇంకా ఏవో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. ఈ స్టమక్లో అసలు ఫుడ్ ఎలా డైజెస్ట్ అవుతుందిరా అని. వాళ్ళకి ఆన్సర్ ఉంటే చెప్పేస్తారు. పొరపాటున తెలియదు అన్నారంటే, సర్లే నెక్స్ట్ టైం మీరు టీవీ చూసినప్పుడు దీని గురించి రీసెర్చ్ చేసి నాకు చెప్పు అంటాను. ప్రతి ఎగ్జాంపుల్ ఈ చిన్న వీడియోలో చెప్పలేను, కానీ మీకు అర్థమైంది కదా పిల్లల్లో లెర్నింగ్ పట్ల క్యూరియాసిటీ ఎలా పెంచాలో. నిజంగానే వాళ్ళకి తెలిసినంత ఇన్ఫర్మేషన్ నాకు కూడా తెలియదు. ఈనాటి పిల్లలకు ఉన్న అడ్వాంటేజే అది. They came with technology in their hand. And most importantly, మన ఫస్ట్ బోర్న్ని ట్రైన్ చేసుకుంటే చాలు, నెక్స్ట్ చైల్డ్ ఆటోమేటిక్గా లైన్లో పడిపోతారు. ఇక last point, the important point, it's not a cake walk. అంత ఈజీ కాలేదు. ఇదంతా పిక్చర్ పర్ఫెక్ట్గా ఏమీ జరగలేదు. కాన్స్టెంట్ మానిటరింగ్ ఉండింది. ఎంతో టెన్షన్ పడ్డాను, యాంగ్షియస్ ఫీల్ అయ్యాను, ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. పిల్లలు టాక్టిక్స్ ప్లే చేస్తారు, ప్లాన్స్ డివైస్ చేస్తారు, నన్ను ట్రిక్ చేసి స్క్రీన్స్ యూజ్ చేయడానికి ట్రై చేసేవారు, అబద్ధాలు చెప్పేవారు, సీక్రెట్గా నేను నిద్రపోయాక ఫోన్స్ యూజ్ చేయడం వంటివి చేశారు. ఇవన్నీ అంత ఓపికగా దాటుకుని వచ్చానా అని ఇప్పుడు మీకు చెబుతుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. It takes time, but it's worth the time.
ఏదైనా స్కీమ్ చేస్తూ దొరికిపోయారంటే ఇంకింత ప్రివిలేజెస్ కోల్పోయేవారు. ఆ భయానికి స్కీమ్స్, ట్రిక్స్ ప్లే చేయడం కూడా మెల్లగా ఆపేశారు. సిన్సియర్గా నా పర్మిషన్తో నేను అలౌ చేసిన టైంలోనే వితౌట్ నెగోషియేషన్స్ స్క్రీన్ టైంని పిల్లలు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు. ఇదంతా ఓవర్ నైట్లో జరిగింది కాదు. కన్సిస్టెంట్గా మానిటర్ చేస్తూ ఉంటే మా మధ్య ఆర్గ్యుమెంట్స్, రీజనింగ్, నెగోషియేషన్స్ అన్నీ జరుగుతూ జరుగుతూ ఈ రోజుకి పిల్లలకి నాకు కూడా ఈ స్క్రీన్ టైం షెడ్యూల్ డిఫాల్ట్ అయ్యింది. పిల్లలు ఏది అడిగినా కాదనలేని నేను స్క్రీన్ టైం విషయంలో మాత్రం కొంచెం కూడా వాళ్ళ నెగోషియేషన్స్కి తల వంచలేదు. చివరిగా ఒక మాట, పిల్లలను శిల్పి శిలను చెక్కినట్లు ఓపికగా ఒబ్బిడిగా చెక్కితేనే మనం అనుకున్న రూపం దాల్చుతారు. కానీ ఉలి దెబ్బ తగలిరాని చోట తగిలితే రాయి శిలగా మారడానికి వీలు లేకుండా పోతుంది. కాబట్టి ఎవరో పేరెంటింగ్ కోచ్ చెప్పారనో, సైకియాట్రిస్ట్ చెప్పారనో, లేదా నాలాంటి ముదురెవరో చెప్పారనో అన్ని విషయాలలో ఉన్నది ఉన్నట్టుగా ఆపాదించుకోవడం సరికాదు. ఫార్మాట్ మాత్రమే చూసుకుని మన స్టోరీకి తగ్గట్టుగా స్క్రీన్ ప్లే చేసుకోవాలి. ఆఫ్టర్ ఆల్ అందరూ హ్యూమన్స్ మాత్రమే, అండ్ ఏ ఇద్దరి స్టోరీ ఒకటి కాదు. ఇది నా కథ. మరి మీరు వీటిలో దేంతో రిలేట్ అయ్యారు? నాకు కామెంట్స్లో చెప్పండి. ఇవన్నీ లాంగ్ టైం నుండి మేము కూడా ఆల్రెడీ ఫాలో అవుతున్నాం, అయినా రిజల్ట్ కనిపించడం లేదు అని అంటే అది కూడా కామెంట్స్లో చెప్పండి. పేరెంట్స్ అంతా కలిసి ఈ స్క్రీన్ టైం మీద విప్లవాన్ని మొదలు పెడదాం. మనమంతా కలిసి ఒక జనరేషన్ని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేద్దాం. ఏమంటారు? సరే, ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ చేయడానికి అవే నాకు ఎంకరేజ్మెంట్ అని అర్థం చేసుకోండి. Thanks for watching.